హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మేము మన ఉప్పల్ దగ్గర ఉన్న మినీ శిల్పారామంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదైతే చాలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. లైక్ చేసి పూర్తి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ కూడా.
ఇక్కడికి
రావాలంటే మెట్రో, బస్సెస్ అన్నీ అవైలబుల్ ఉంటుంది. కొంచెం నడవాలి. ఇదైతే మొత్తం ఏడు ఎకరాలు ఉంది. దీంట్లో ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఇలా మొత్తం ఆర్కిటెక్చర్ అంతా చేశారు.
ఈ మినీ
శిల్పారామం అయితే two thousand nineteen June twenty two నాడు కట్టారు. లోపల వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు అయితే అడల్ట్స్కి ఏమో forty rupees, below ten years చిల్డ్రన్కి అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఎక్స్ట్రా కెమెరా అయితే కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. ఫోటోషూట్స్ కూడా అవుతాయి, వీటికి వేరే సపరేట్గా ఛార్జ్ చేస్తారు. ఇవైతే మొత్తం క్రాఫ్ట్ బజార్ అన్నమాట. ఈ క్రాఫ్ట్ అంతా కూడా వుడ్తోనే చేసింది. ఈ లైన్ మొత్తం బజార్ అన్నమాట. సో అన్ని రకాల వస్తువులు, జుమ్కాస్, డ్రెస్సెస్, ఇంకా అన్ని టైప్స్ ఇక్కడనే ఉంటాయి. బ్యాగ్స్ కాడ నుంచి చూడండి పూర్తి వీడియో. ఇక్కడ డెకరేషన్కి అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో అక్కడక్కడ డెకరేటింగ్ వస్తువుల్లాగా పెట్టుకోవచ్చు.
ఈ కీ చైన్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఇయర్ రింగ్స్ అయితే సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఈ ఫోర్ లైన్స్ అయితే సెవెంటీ రూపీస్ అని చెప్పారు. ఈ బొమ్మలు అయితే డ్యాన్స్ చేస్తున్నాయి. బ్యాంగిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీకు నచ్చినది తీసుకోవచ్చు. మేమైతే ఈ సెట్ తీసుకుంటున్నాము. ఈ బీడ్స్ అయితే చాలా హై ప్రైజెస్ చెప్తున్నారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్సెస్ అయితే చాలా కలర్ కలర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ వీళ్ళకి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ black colour top full length అయితే ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు.
ఇక్కడనైతే మట్టి కుండల కాడ నుంచి ఏ టు జెడ్ అయితే చాలా అవైలబుల్గానైతే ఉన్నాయి. ఇంకా డ్రీమ్ క్యాచెస్, ఈ జుమ్కాస్, బ్యాంగిల్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా షూస్ కూడా ఉన్నాయి, కాకపోతే హై ప్రైజెస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ పార్క్ సాటర్డే సండే అయితే చాలామంది వస్తారు విజిట్ చేయడానికి. ఇక్కడనైతే మనకి సాటర్డే అండ్ సండే అయితే ప్రోగ్రామ్స్లా కూచిపూడి అండ్ డాన్సెస్ అయితే కండక్ట్ చేస్తారు ఇక్కడ ప్రతి సాటర్డే అండ్ సండే.
सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी मुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी देवी परब्रह्मस्वरूपिणी देवी महालक्ष्मी नमोऽस्तु। सर्वज्ञे सम्भूते।
డైలీ టైమింగ్స్ అయితే ట్వెల్వ్ పిఎం నుండి రాత్రి ఎయిట్ పిఎం వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది.
ఇక్కడనైతే మీకు ఏ ఫుడ్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది, కానీ టీ కాఫీ అయితే ఉండదు. ఈ మన ఉప్పల్లో ఉన్న మినీ శిల్పారామంలోనైతే చాలా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది. శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా కొండపల్లి బొమ్మలు, శారీస్, అవుట్లుక్ అయితే చాలా బాగుంది. ఇంకా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది ఇక్కడ. ఇంకొంచెం ముంగట వెళ్తే ఈ టెడీ బేర్స్ ఇవన్నీ అవైలబుల్ ఉంటుంది. ఇక న్యూ ఇయర్ కదా, సో కలరింగ్ అయితే చూసేయండి. మా మమ్మీ వేసిన ముగ్గు. Happy new year.